నమస్తే, KR five news కి స్వాగతం.
బాలికల పాఠశాలను తనిఖీ చేసిన ఆర్డీవో. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ ఉన్నత బాలికల పాఠశాలను తనిఖీ చేసిన ఆర్డీవో మన్నెం ప్రభాకర్ మధ్యాహ్నం భోజనం మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని, బుధవారం నాడు ఇచ్చే గూడు కూడా ఇవ్వడం లేదని, అలాగే మిడ్ డే మీల్స్ నిర్వాహకులు తెలుసుకున్నగా డబ్బులు లేవని సమాధానం ఇవ్వడంపై ఆర్డీవో మండిపడ్డారు. స్కూల్లో ఉన్న టీచర్ల రిజిస్టర్లు తనిఖీ చేసి దీనికి హెడ్ మాస్టర్ సమయపాలన పాటించకపోవడం ముఖ్య కారణమని, దానివల్లే ముగ్గురు టీచర్లు సీఎల్ పెట్టి విధులకు డుమ్మాలు కొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారిపై చర్యల కొరకు ఉన్నత స్థాయి అధికారులు నివేదిక సమర్పిస్తారని ఆర్డీవో తెలిపారు.
ఇప్పుడు నేను ఆర్డీఓ, పని ఉన్నా లేకపోయినా నేను పడి ఉంటాను. మరి నా కింద స్టాఫ్ నేను అట్లా పోతే ఎగ్గొడితే ఎట్లా ఉంటారు? సిఎల్ లెటర్లు లేవు. అనీసా సుల్తానా అంటే లీవ్ లెటర్ ఇచ్చిందా? కొత్త మెనూ ప్రకారంగా ఇక్కడ పిల్లలకు వడ్డిస్తున్నారా లేదా అనే కోణంలో స్కూల్ను ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. మరి ఈరోజు గుడ్డు వడ్డించాల్సి ఉంది, అది గుడ్డు కూడా వడ్డించలేదు. వాళ్ళను అడిగితే ఏమంటున్నారంటే, మిడ్ డే మీల్ ఏజెన్సీ వాళ్ళు ఏమంటున్నారంటే, డబ్బులు లేవు సార్, మేము రేపు పెడతాము అని అంటున్నారు. రేపు ఎవరు పెడతారు ఏంది అనేది మళ్ళీ ఎవరు చూడాలి. కాబట్టి అది తప్పిదం. ఇదంతా head master lapses, head master తప్పిదాల కింద భావించి, అదేవిధంగా ఈ ముగ్గురు టీచర్లు వాళ్ళు సీఎల్ అని ఇక్కడ వేశారు అటెండెన్స్ రిజిస్టర్లో, కానీ వాళ్ళ సీఎల్ లెటర్లు లేవు. కాబట్టి అది కూడా హెడ్ మాస్టర్ గారు ల్యాప్సెస్ కిందనే ట్రీట్ చేసి కలెక్టర్ గారికి నివేదిక సమర్పిస్తాం. Thank you.